పలమనేరుకు స్వాగతం. బైరెడ్డిపల్లి మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, పెద్ద పంజాని మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, పలమనేరు రూరల్ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆయన గంగవరం మేడం పైన
ఇక్కడ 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 బాబు.
రా. ఇతను మండల కాంగ్రెస్. అన్ని ఈ బండిలో ఒకటి తీసుకోండి. ఇతను సీనియర్, ఇతను ఆవులు కొనుక్కొని మన పార్టీలో జాయిన్ అయ్యారు. కుప్పం. ఈరోజు మన పలమనేరు మొట్టమొదటిసారిగా వారు పీసీసీగా ఉన్నప్పుడు మనకు రాలే. సో దానికన్నా పెద్ద పదవి వచ్చిన తర్వాత All India Congress Committee CWC member, మాజీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు మా అన్నగారు రుద్రరాజు గారికి, అదేవిధంగా మన ప్రాంతానికి రాయలసీమకు, తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మన ఇన్ఛార్జ్ అయినటువంటి జంగా గౌతమన్న గారికి, పలమనేరు నియోజకవర్గ మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్ద పంజాని మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దొరసామి గారు, పలమనేరు రూరల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, గంగవరం మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీ నిన్నటి రోజున అనంతపురంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో పార్టీ సీనియర్ నాయకులందరి యొక్క ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి భారీ బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. వచ్చేటువంటి శాసనసభ, పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో పార్టీ శ్రేణులందరినీ కూడా ఎన్నికలకు సమాయత్తం చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు ముఖ్య అతిథిగా, All India General Secretary incharge Manik Thakur గారు మరొక అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిన్న తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, పేదవాడి అభివృద్ధిని కాంక్షించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సెంటిమెంటల్గా మేము అనంతపురంలోనే ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు 2008లో ఒక భారీ బహిరంగ సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఆనాడు 2009 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా అనంతపురం నుంచి మనం లాంచ్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి బాగుంటుంది, సెంటిమెంటల్గా వచ్చేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నతమైనటువంటి స్థానంలోనూ స్థితిలోనూ ఉంటుందనేటువంటిది ఒక అంశం. అయితే అనంతపురంలో ఉన్నటువంటి వలసలు కానీ, అనంతపురంలో ఉన్నటువంటి పేదరికం కానీ, అనంతపురంలో ఉన్నటువంటి నిరుద్యోగం కానీ వీటిలన్నింటినీ పారద్రోలాలని ఆవేళ శ్రీమతి సోనియా గాంధీ గారు ఒక నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రప్రథమంగా బండ్లగూడ అనేటువంటి గ్రామంలో అనంతపురంలో లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు ఒక గొప్ప స్కీమ్ని అనౌన్స్ చేయడం జరిగింది, గ్యారంటీని. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,00,000 పేదలందరికీ కూడా ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక గ్యారంటీని ఇవ్వడం జరిగింది. అంటే మనం కర్ణాటకలో ఎన్నికల్లో 5 గ్యారంటీలు ఇచ్చాం, తెలంగాణలో 6 గ్యారంటీలు ఇచ్చాం. కాంగ్రెస్ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమ గ్యారంటీని నిన్న వారు అనౌన్స్ చేయడం జరిగింది. సో తప్పనిసరిగా ఏదైతే మల్లికార్జున ఖార్గే గారు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇది ఒక గ్యారంటీగా మనం ఇవ్వాలనుకున్నామో దాన్ని గ్రామ గ్రామాన పార్టీ నాయకులందరూ కూడా క్యాంపెయిన్ చేయడం కోసం ఆ బ్రోచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ తీసుకుని ప్రతి గ్రామానికి వెళ్ళాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తిరుపతిలో ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి అంశానికి ఆనాడు ప్రధాని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ఈనాడు ఉన్నటువంటి ప్రధాని గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆనాడు తిరుపతికి రావడం జరిగింది. తిరుపతిలో ఒక బహిరంగ సభని నిర్వహించడం జరిగింది. వేదిక మీద ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ అలయన్స్ పార్ట్నర్స్ అందరూ కూడా అదే వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ కలిపి ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున వారు చెప్పడం జరిగింది. పార్టీ ఎన్నికల ప్రణాళికలో మేనిఫెస్టోలో కూడా భారతీయ జనతా పార్టీ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మేము ఆనాడు రాజ్యసభలో ప్రధాని మన్మోహన్ సింగ్ గారు 5 సంవత్సరాల కోసం ప్రత్యేక తరగతి హోదా ఇస్తానని చెప్పి పార్లమెంట్లో చెప్పడం జరిగింది. దాని తర్వాత క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అయితే ఇంతట్లో ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రావడంతో కాంగ్రెస్ పార్టీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం, మా అందరి దురదృష్టం, తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. వచ్చి ఉంటే 100% తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక తరగతి హోదాని ఇంప్లిమెంట్ చేస్తుండేది. ఆనాడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి జైట్లీ గారు రాజ్యసభలో కానీ, వెంకయ్యనాయుడు గారు కానీ, లోక్సభలో సుష్మా స్వరాజ్ గారు కానీ వీళ్ళందరూ కూడా 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కావాలి అని చెప్పినటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అడుగు ముందుకేసి 15 సంవత్సరాలు ఉంటేనే అభివృద్ధిని సాధించగలుగుతాం, ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుందని చెప్పినటువంటి పరిస్థితి.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ముగ్గురు కూడా ఒక తానులోని గుడ్డ లాంటి వాళ్ళు. ఈ ముగ్గురు కలిపి ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక తరగతి హోదాని రానివ్వలేదు, రానివ్వకుండా అడ్డుపడ్డారు. ఈ రాష్ట్ర అభివృద్ధి నిరోధకులుగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ నెల మార్చి 1వ తేదీ నాడు ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ నిర్వహించాలని, అది ప్రత్యేక తరగతి హోదా మీదే నిర్వహించాలని, ఎక్కడైతే నరేంద్ర మోడీ ప్రధాని అభ్యర్థిగా వచ్చి మనకి ఎన్నికల ప్రణాళిక ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారో అదే సమావేశం ఎక్కడైతే నిర్వహించారో ఆ ప్రాంతంలోనే నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో వచ్చే 1వ తేదీ నాడు మార్చి 1వ తేదీ సాయంత్రం 4 గంటలకి తిరుపతిలో భారీ బహిరంగ సభని కాంగ్రెస్ పార్టీ నిర్వహించాలని భావిస్తోంది. దీనికి ప్రత్యేక తరగతి హోదాకు సంబంధించినటువంటి అన్ని అంశాలు, విభజన హామీలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయబోతోంది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి అధ్యక్షత జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, పార్లమెంట్ సభ్యులు సచిన్ పైలట్ గారు ప్రధానమైనటువంటి వక్తగా వస్తారు. పార్టీకి సంబంధించినటువంటి సిడబ్ల్యూసి సభ్యులు కె రాజు గారు కానీ, పళ్ళం రాజు గారు కానీ, మరి రఘువీరారెడ్డి గారు కానీ, జేడి శీలం గారు కానీ, కనుమూరి బాపిరాజు గారు, డాక్టర్ సాకే శైలేంద్రనాథ్ గారు, పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, ఇలా ఈ సీనియర్ నాయకులు అందరూ కూడా మాజీ రాష్ట్ర మంత్రులు వర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ నాయకులు వీరందరూ కూడా పాల్గొంటారు. వీరితో పాటు పార్టీకి చెందినటువంటి శ్రేణులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అందరూ, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మా వివిధ విభాగాల ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ఇతర డిపార్ట్మెంట్ల యొక్క హెడ్స్, వారి యొక్క అనుబంధ కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొనేటువంటి ఈ బహిరంగ సమావేశాన్ని మరి పెద్ద ఎత్తున తిరుపతి ప్రజలు, తిరుపతి అనేటువంటిది ఒక పెద్ద ఎడ్యుకేషన్ సెంటర్, భగవంతుని సన్నిధిలో ఇచ్చినటువంటి ప్రామిస్ భారతీయ జనతా పార్టీ రోజు లేచి చెప్పేటువంటిది రామమందిరం గురించి. రాముడు అనేటువంటి వ్యక్తి ఆదర్శ రాజు. ఎవరైతే ఈ దేశంలోనే ఆదర్శమైనటువంటి రాజుగా ఉండి నీతి నిజాయితీకి మారుపేరుగా ఉండి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి సంస్కార విధులతోటి రాజ్యాన్ని చేశారో వారినే మనం అందరూ కూడా రాముడు అనేటువంటిది అనుకుంటాం. ఎంతసేపు రాముడు నామం చెప్పేటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, వారి మంత్రివర్గ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా ఏదైతే ఎన్నికల ప్రణాళికలో భారతీయ జనతా పార్టీ పెట్టిందో ఆ ఎన్నికల ప్రణాళిక భిన్నంగా పనిచేస్తున్నారు. కాబట్టి అదే వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన కాంగ్రెస్ పార్టీ వారు పెట్టినటువంటి గ్రౌండ్లోనే ఈ సమావేశాన్ని పెట్టి భారతీయ జనతా పార్టీని నిలదీయాలి, ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని భావిస్తోంది. ప్రజలందరినీ కూడా సహకరించవలసిందిగా, పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా ఈ కార్యక్రమంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీని తర్వాత వరుసగా ఇంకా కూడా 2-3 భారీ బహిరంగ సమావేశాలను కాంగ్రెస్ పార్టీ నిర్వహించబోతోంది. మార్చి 1వ తేదీన జరిగేటువంటి ఈ సమావేశానికి సిపిఐ తరఫున సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు సిపిఐ నుంచి వస్తారు, సిపిఎం తరఫున శ్రీనివాస్ గారు వస్తారు. అదేవిధంగా ఆమ్ ఆద్మీకి సంబంధించి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మణినాయుడు గారు వస్తారు. ఇక్కడ రాష్ట్రంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వాళ్ళ పార్టీ పెద్దలు వస్తారు. కాంగ్రెస్ పార్టీగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీలు అందరితో కూడా కలిసి ప్రజాక్షేత్రంలో మేము పనిచేయాలని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి సభలో సిపిఐ, సిపిఎం మరి ఇతర రాజకీయ పార్టీలు కొంతమంది పాల్గొన్నారు. రేపు కొంతమంది పాల్గొంటారు. ఇతర సమావేశాల్లో కూడా మిగిలినటువంటి రాజకీయ పార్టీల ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ భారీ బహిరంగ సమావేశాన్ని ప్రజలందరూ కూడా పాల్గొని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. రాష్ట్రంలో పేదరికానికి ఉపయోగపడే, పేదరికాన్ని పారద్రోలడం కోసం ఉపయోగపడేటువంటి మంచి స్కీమ్ దేశంలోనే ఇప్పటి వరకు కూడా ఎక్కడా లేదు. గతంలో రాహుల్ గాంధీ గారు న్యాయ అనేటువంటి ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయడం జరిగింది. మేము నిన్న పెట్టినటువంటి కూడా న్యాయ సాధన సభ అనేటువంటి సభను నిర్వహించాం. అంటే సమాజంలో ఆర్థిక న్యాయం కావాలి, రాజకీయ న్యాయం కావాలి, సాంఘిక భద్రతా న్యాయం కావాలి. సో ఆ న్యాయం అనేటువంటి కరువు అవుతుంది భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత. కులాల మధ్య, వర్గాల మధ్య వైషమ్యాలు పెడుతున్న నేపథ్యంలో అదే అంశాన్ని మేము తీసుకుని నిన్న ప్రతి కుటుంబానికి భద్రత ముఖ్యం, పేదవాడికి భద్రత ముఖ్యం కాబట్టి 5,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయడం జరిగింది. సో ఫైనాన్షియల్స్ అన్ని ఇంకా కూడా వాళ్ళు వర్కౌట్ చేశారు. 1,50,000 కుటుంబాలు ఈ రాష్ట్రంలో బాగా వెనుకబడినటువంటి కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా బెనిఫిట్ అయ్యేటువంటి స్కీము చాలా గొప్ప స్కీమ్. సో డెఫినెట్గా ఇంకా కూడా ప్రతి మీటింగ్లోనూ కూడా కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ని కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయబోతోంది. మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ పళ్ళంరాజు గారు ఒక మంచి మేనిఫెస్టోను కూడా తయారు చేస్తున్నారు, కూర్చున్నారు వీళ్ళంతా. గడిచినటువంటి చాలా రోజులుగా, నెల రోజులుగా 4-5 మీటింగ్స్ అవి కూడా చేశారు. సో పార్టీ యాజెండా ఏమైతే అనౌన్స్ చేస్తుందో అవన్నీ కూడా మీకు ప్రతి ఒక్క వేదిక మీద కూడా ముఖ్యమైనటువంటి అనౌన్స్మెంట్స్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎందుకంటే వివిధ రాష్ట్రాల్లో, రాజస్థాన్లో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ని ఆనాడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో అనౌన్స్ చేశారు. హిమాచల్ ప్రదేశ్లో మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్స్కి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది, ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ విధంగా ప్రజలకు కావాల్సినటువంటి ప్రజా అవసరాలకి, సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజలకు కావాల్సినటువంటి ఏవైతే డిమాండ్స్ ఉంటాయో వాటిని మేము ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు గవర్నమెంట్లో part and parcel of the development. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఉద్యోగస్తులందరూ కూడా మనకి కలిసి వస్తేనే మనం పనిచేయగలుగుతాం. వాళ్ళకి కావాల్సినటువంటి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కానీ, అది మహిళలకు కావాల్సినటువంటి గ్యాస్ సిలిండర్ కానీ, ఇతర అనేకమైనటువంటి అంశాలని ఈ తెలంగాణలో మనం ఫ్రీ బస్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది మహిళలకి. ఇటువంటివన్నీ కూడా చాలా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పార్టీ వాటిలన్నింటిని కూడా ఆలోచిస్తోంది. మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు ఆలోచిస్తున్నారు. వాటిలన్నింటినీ కూడా ఒక్కొక్క సమావేశంలోనూ ఒక్కొక్క అంశాన్ని వాళ్ళు అనౌన్స్ చేయడం జరుగుతుంది.
సార్, మీడియా వాళ్ళు
ఈ మీడియా మీద జరుగుతున్నటువంటి దాడుల్ని కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. మీడియా అనేటువంటిది it's fourth estate. సమాజంలో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటర్ ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి. భారత రాజ్యాంగాన్ని మనం నిర్మించుకున్నప్పుడు ఒక రాజ్యాంగ వ్యవస్థలో కీలకమైనటువంటిది లెజిస్లేషన్, న్యాయం, చట్టం పరిధిలో మనం చట్టాలు చేసుకోవడానికి అది ఉండేది, ఇంప్లిమెంట్ చేయడానికి ఎగ్జిక్యూటివ్ ఉండేది. ఈ రెండింటిలో తప్పులు తేడాలు లేకుండా న్యాయ వ్యవస్థ ఉండేది. ఫోర్త్ ఎస్టేట్గా మనం భావించేది మీడియా. అటువంటి మీడియాలో ప్రధానంగా ఈనాడుకు సంబంధించి కార్యాలయం మీద జరిగినటువంటి దాడులు కానీ, ఆంధ్రజ్యోతి మీద జరిగినటువంటి దాడులు కానీ, మీడియా రిపోర్టర్స్ మీద మా ప్రాంతాల్లో ఇసుక సంబంధించి అక్రమ ఇసుక రవాణా కానీ, అక్రమ మైనింగ్లో కానీ, ట్రైబల్ ఏరియాస్ ఇటువంటి రాస్తున్నటువంటి విలేకరుల మీద జరుగుతున్నటువంటి ఏవైతే దాడులు ఉన్నాయో వాటిని కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాం.
సార్, మీడియా
కాంగ్రెస్ పార్టీ పార్టీగా మీడియా రైట్స్, మీడియా ప్రొటెక్షన్ కోసం కృషి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అనేక సందర్భాల్లో మీడియా మిత్రులకి వాళ్ళకి ఇన్సూరెన్స్ స్కీమ్స్ని ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ కానీ, ఇటువంటివన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది.
సార్,
సో
దానికోసం ఎటువంటి జీవో లేదు సార్. మీరేమైనా జీవో తెచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఆల్రెడీ అఫీషియల్గా there is a council ఉంది మీడియాకి సంబంధించి. సో గతంలో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది, అది government of India body. Press council of AP అనేటువంటిది ఉంది. ఇవే కాకుండా అనేకమైనటువంటి యూనియన్ యాక్టివిస్టులు కూడా ఉన్నారు. సో వాళ్ళందరితో కూడా సంప్రదించి తప్పనిసరిగా వాళ్ళందరి యొక్క, ఎందుకంటే చాలామంది జర్నలిస్టులు మేనేజ్మెంట్లు ఎలా ఉన్నా కూడా జర్నలిస్టులు అనేటువంటి వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి శ్రమ కోర్చి కష్టపడి పనిచేసేటువంటి వారు. వారందరూ కూడా ఒక ఇన్సూరెన్స్ ప్యాకేజీకి సంబంధించి కానీ, వారికి ఎప్పుడైనా అనుకోని విధంగా ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ఏదైనా ఒక ప్యాకేజీలో పెట్టడం కానీ, వాళ్ళకి ల్యాండ్స్ అలాట్మెంట్ కానీ, హౌసింగ్ కానీ, ఇటువంటివన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. గతంలో మేము చాలా సందర్భాల్లో మనం అనేకమైన చోట్ల వాళ్ళకి ల్యాండ్స్ ఇచ్చారు, హైదరాబాద్లో ఇచ్చారు, విజయవాడలో ఇచ్చారు, అనేకమైన చోట్ల ఇచ్చారు. తిరిగి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మేము మా తయారు చేసేటువంటి ఎన్నికల ప్రణాళికలో ఈ అంశాలన్నింటినీ కూడా అందులో పొందుపరచడం జరుగుతుంది.